హలో అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. శ్రావణ మాసం మొదటి వారం మా పెద్ద సిస్టర్ ఇంట్లో అమ్మవారిని పూజించుకున్నాను కదండి. ఇప్పుడు ఈరోజు మా చిన్న సిస్టర్ ఇంట్లో వరలక్ష్మి అమ్మ పూజలో పాల్గొన్నానండి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఈ విధంగా అమ్మవారి పాట పాడుకుంటూ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఇలా చేసుకున్నామండి. చూడండి, అమ్మవారి మొహం ఎంత కలగా ఉందో కదా. సాక్షాత్తు ఆ అమ్మవారే ఇంటికి వచ్చి మా పూజలన్నీ కూడా అందుకున్నట్లు మాకు అనిపిస్తుందండి. చాలా సంతోషంగా ఉంది. పదకొండు రకాల పిండి వంటలు చేసి కలశ స్థాపన చేసి అమ్మవారిని ఈ విధంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నామండి. ఈ వరలక్ష్మి అమ్మ ఆశీస్సులు మన పైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ రోజా.